ఫ్రెండ్స్, ఇక్కడ ఈ స్థానికులే ఫ్లాగ్ హోస్టింగ్ చేస్తున్నారు. ఇలా జనవరి 26, 26, 26 కాబట్టి అందరు అక్కడ ఉన్నారు. ఇక్కడ టూరిస్టులు కూడా అలా పాల్గొన్నారు. చూద్దాం. బస్తర్ జిల్లాలో మావోయిస్టుల అడ్డాలు, జెండా వందన సంబరాలు.
ए मामा, इया नी, इया, इया, इया।
వావ్.
ए, सोना दई बड़ा है। हाँ। सोजे फूल बल का है तो करूँ दे।
धीरे, काया बड़ा बड़। भगवान के दर्शन करा था तो आराम से कर पड़ा। धीरे धीरे। हाँ। हड़बड़ी नहीं गड़बड़ी हुआ।
अरे।
नहीं दीदी।
जय मन सर।
हाँ, जय मन का।
या तो सर, या तो सर।
नी जो जाओ ता नी खोज कुन दिया कसम। ओ, बोली।
लाइन बनाओ, लाइन बनाओ।
ए, ए,
ओली, ओली, जबरदस्ती नहीं दे बटन।
लगा। नाले दे मन का देख लग दिया, एक गोटक दिया से एटी। हाँ। दे, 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 सर।
सर, सर, मौके पर पहुंच गए।
सब उठा, ए, लाइन लग, सब।
भारत माता की जय। भारत माता की जय। वंदे मातरम। वंदे मातरम।
उर्मिला के दोना मांगा गोटक दानी। हो।
असन आबड़ फोड़ली से मन।
ए मन का जीत लो तो। मचे कटोरी मन कोई तो गोरु के।
नाड़ेर काट तो
उखनी उखनी गुला गुला।
ताता।
ఫ్రెండ్స్, చూసిరు కదా, ఛత్తీస్గఢ్ రాష్ట్రం బస్తర్ జిల్లాలో ఒక దట్టమైన అటవీ ప్రాంతంలో స్థానిక ఆదివాసీలు జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. మనం ఊహించినామా ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో ఈ పరిస్థితి ఉంటుందని? ఎప్పుడు నక్సల్స్, మావోయిస్టుల ఎన్కౌంటర్లు, పోలీసుల కూంబింగ్లు, నక్సల్స్ దాడులు, హత్యలు, భయానక పరిస్థితి నుంచి స్థానిక ప్రజలు, ఛత్తీస్గఢ్ బస్తర్ ప్రజలు బయటపడుతున్నారు అనేదానికి ఈ సంఘటన, మనం చూసిన దృశ్యాలు ఒక నిదర్శనం. ఛత్తీస్గఢ్లో దాదాపు ఒక 20 ఏళ్ళుగా ఛత్తీస్గఢ్ ప్రజలు ఆధునిక ప్రపంచానికి, ఉపాధికి, వాళ్ళ సంస్కృతిని కాపాడుకునే ప్రయత్నంలో ఎంత సతమతమయ్యిర్రు అనే దానికి మనం చాలా సంఘటనలు ఇదివరకు చూసినాం. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు, చాలా వరకు మారిపోయింది. స్థానిక యువత ఫారెస్ట్ డిపార్ట్మెంటు, టూరిజం డిపార్ట్మెంట్తో సంయుక్తంగా కలిసి పనిచేస్తూ స్థానిక యువతే సొంతంగా ఉపాధిని వెతుక్కునే విధంగా ఇలాంటి ఈ సెలేర్లు, నదులు ఉన్నటువంటి ప్రాంతాల్లో ఇట్లా టూరిస్టులను ఆకర్షించి నైట్ క్యాంపెయిన్తో పాటు ఇక్కడ ఈ నదుల్లో, ఈ వాగుల్లో వెదురు బొంగులతో తయారు చేసినటువంటి ఈ పడవలను నడుపుతూ ఇట్లా ఇక్కడికి వచ్చి ఈ ఆహ్లాదకరమైన వాతావరణాన్ని ఎంజాయ్ చేసే విధంగా కొంత మేరకే చాలా తక్కువ డబ్బులు తీసుకొని ఒక మంచి వాతావరణాన్ని అందించే విధంగా స్థానిక యువత ఆ విధంగా అడుగులు వేయడం అనేది నిజంగా ఛత్తీస్గఢ్లో పరిస్థితులు పూర్తిగా మారిపోయినాయి అన్నదానికి ఇది ప్రత్యక్ష నిదర్శనం. విలేజ్ ఉంది ఇక్కడ. ఈ స్థానిక యువత ఇట్లా చేస్తున్నట్టయితే మనకు తెలుస్తుంది. ఒకప్పుడు పరిస్థితి ఇట్లా లేకుండే, నిత్యం భయానక పరిస్థితులు, ఎవరు ఎక్కడ ఎవరిని చంపేస్తారో తెలియదు, ఎక్కడ ఎలాంటి ఎన్కౌంటర్ జరుగుతుందో తెలియదు. మావోయిస్టుల ప్రాబల్యం ఉన్నటువంటి ఈ బస్తర్ ప్రాంతం ఇదంతా. సో మనం ఈ దృశ్యాన్ని అయితే నేనైతే చాలా ఎంజాయ్ చేసిన. ఇక్కడ జెండా ఎగరవేయడం అనేది పెద్ద ఒక గొప్ప విషయం. ఎందుకంటే గత ఏడాది సుక్మా జిల్లాలో జాతీయ జెండా ఎగరేసిన పాపానికి మావోయిస్టులు ఒక అబ్బాయిని చంపేయడం జరిగింది. అలాంటి దుర్ఘటనలు గతంలో కూడా చాలా జరిగినాయి. సో అలాంటి పరిస్థితి నుంచి బయటపడినట్టయితే ఇక్కడ జెండా ఆవిష్కరణ కార్యక్రమం చూస్తే అర్థమవుతుంది. ఇది చాలా గొప్ప విషయం. ఇక్కడ పరిస్థితులు పూర్తిగా మారిపోతున్నాయి. ఇక్కడ స్థానికులకు, ఆదివాసీలకు ఉపాధి దొరుకుతోంది. ఇలాంటి టూరిజం ప్లేసెస్ని వాళ్ళే సొంతంగా క్రియేట్ చేసుకొని ఇక్కడ ఈ టూరిస్టులకు ఆహ్లాదకరమైన వాతావరణాన్ని అందించే విధంగా చాలా ప్రయత్నాలు చేస్తూ కూడా ఉపాధిని అయితే పొందుతున్నారు. ఓకేనా ఫ్రెండ్స్, ఇది పరిస్థితి ఛత్తీస్గఢ్లో.
నిజంగా ఇది చాలా గొప్ప విషయము. ఎందుకంటే ఇలాంటి పరిస్థితిని గతంలో గత ఏడాది తిరిగినా కూడా అప్పుడంతా గుంభనంగా ఉండే, సైలెంట్గా ఇప్పుడు ఏం జరుగుతుందో తెలియని పరిస్థితి ఉండే. కానీ ఇప్పుడైతే ఆ పరిస్థితి లేదు. దాదాపు సంవత్సరం కావస్తుంది. 2026 మార్చి కల్లా ఛత్తీస్గఢ్లో కానీ దేశంలో కానీ మావోయిస్టుల ఏరివేత మొత్తం కంప్లీట్ చేస్తాము, మావోయిస్టులు అనే వాళ్ళు ఉండకుండా చేస్తామంటూ కూడా కేంద్ర ప్రభుత్వము ఒక సంకల్పంతో ఆపరేషన్ కగారును చేపట్టింది. ఆ తర్వాతనే ఈ ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో పరిస్థితులు మారుతూ వస్తున్నట్టయితే మనకు స్పష్టంగా తెలుస్తోంది.